తర్వాత ఏడవ వర్ణనాంశంలోకి మనం వెళ్తూ ఉన్నాం. చౌడూరి నరసింహారావు గారు.
సభాయే నమః. సాక్షాత్తు ఏడుకొండలవాడు మన అవధాన సరస్వతి పీఠంలో అవధానంలో జరుగుతున్నటువంటి కార్యక్రమాలు చూసి ఆ ఏడుకొండలవాడు తాను మనస్సులో ఏమని దీవించదలుచుకున్నాడు అనే విషయాన్ని అవధాని గారు స్వేచ్ఛా ఛందస్సులో వర్ణించవలసిందిగా కోరుతున్నాను.
బాగుంది. తనే తుమ్మి తనే దీర్ఘాయుష్ అనుకున్నట్టు అవధానే ఆయన్ని వెంకటేశ్వర స్వామి ఏమని దీవిస్తారో ఈయన చెప్పాలి ఇప్పుడు.
చెప్పాలి. అవును, బాగుంది. అతిని అయ్యా
ఇది కాదు, అంత దూరం రాదు.
పృచ్ఛక పృచ్ఛకవరిల వారు
రాసుకోండి సార్. శ్రీపతి.
శ్రీపతిని నేన మెచ్చితి, నేనే మెచ్చాను. శ్రీపతిని నేన మెచ్చితి, కందం అందంగా. అదే శ్రీపతిని నేన మెచ్చితి. ఇప్పటిదాకా ఇది మొదటి కందం, మొదటి చిన్న.
శ్రీపతిని నేనే మెచ్చినాను అని అంటే అర్థం ఏంటంటే ఆయన్ని పొగిడినానని కాదు, ఆయన్ని స్తుతించినాననేటువంటి మెచ్చుకోలు అంటే స్తోత్రం అని అర్థం. ఆయన నేను స్తోత్రం చేశాను అని దాని అర్థం. ఏడవ వర్ణన చౌడూరి నరసింహారావు గారు ఇచ్చినటువంటి వర్ణన.
ఇది ఎవరిచ్చారు మీరు? ఆహా, అవును. శ్రీపతి అది నేను శ్రీపతిని నేను మెచ్చిది. వెంకటేశ్వరుడు చూస్తే ఏమనుకుంటాడు ఇది? ఇంతకుముందు అమ్మవారు చూసుకుంది, ఇప్పుడు అయ్యవారు ఎలా చూస్తే ఎలా ఉంది? శ్రీపతిని నేన మెచ్చితి, శ్రీపతిని నేన మెచ్చితి స్థాపిత సంతోషమగుచు, స్థాపిత సంతోషమగుచు, స్థాపిత సంతోషమగుచు సత్పద్యంబై, స్థాపిత సంతోషమగుచు సత్పద్యంబై. ఈ పండిత ఈ పండిత సభ వెలిసెను వెలసెను, ఈ పండిత సభ వెలసెను. ఏమండి? ఈ పండిత సభ వెలసెను సత్పద్యమ్మై ఈ పండిత సభ వెలసెను.
ప్రాపౌ ప్రాపౌత యటంచు బలుకు బాలాజీయే, ప్రాపౌత యటంచు బలుకు బాలాజీయే. బాల ప్రాపౌత మీకు శుభం. ప్రాపు అవుత అటంచు పలికే బాలాజీయే.
బాలాజీ అంటే బాలా గారు అని అమ్మవారిని పిలుస్తున్నారా?
అవునండి,
చాలా అద్భుతంగా చెప్పారు. అందమైన కందంలో మనకందరికీ అందని ఆ స్వామిని వర్ణించారు.
అవును, ఆయన మనోభావం అంతా వచ్చింది అందరికీ.
ధన్యవాదాలు సార్.
స్థాపిత స్థాపిత సంతోషం అనడం ద్వారా అన్ని శుభాలు. తర్వాత
ఏడవ వర్ణనాంశం చౌడూరి నరసింహారావు గారు.
ఇది బాలాజీ వెంకటేశ్వర స్వామి ఈ సభలోకి వస్తే ఎలా ఉంటుంది? శ్రీపతిని శ్రీపతిని నేన మెచ్చితి, శ్రీపతిని నేన మెచ్చితి స్థాపిత సంతోషమగును సత్పద్యమ్మౌ. శ్రీపతిని నేన మెచ్చితి స్థాపిత సంతోషమగును సత్పద్యమ్మౌ. ఈ పండిత ఈ పండిత సభ వెలిసెడి, ఈ పండిత ఈ పండిత సభ వెలిసెడి, ఈ సభ ఈ ఈ పండిత సభ వెలిసెడి ప్రాపౌత సుఖ ప్రాపౌత నటంచు బల్కే బాలాజియతాం, ప్రాపౌత నటంచు బల్కే ప్రాపౌత నటంచు బల్ అంతేనా?
అంతే, ఏం కాదు.
బాగా కట్టగాలిగా.
ప్రాపోత
ప్రాపౌత నటంచు బల్కే బాలాజియతాం, అది బాలాజీ వచ్చింది.
ఎనిమిదవ ఎనిమిదవ.
చౌడూరి నరసింహారావు గారు చక్కని పద్యకవి. చౌడూరి నరసింహారావు గారు.